ఆవుల అపహరణ కేసులు సీరియస్గా తీసుకుంటున్నామని task force additional DCP Srinivasarao అన్నారు. నిందితుల్ని పట్టుకునేందుకు టీంలు పనిచేస్తున్నాయని తెలిపారు. గతంలో కూడా ఇలాంటి కేసులు నమోదయ్యాయన్నారు. దీనికి గాను 18 మందిని పట్టుకున్నామని వెల్లడించారు. ప్రస్తుతం నిందితులు పారిపోయి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేశారు కాబట్టి వారిని పట్టుకునేందుకు కొంత సమయం పడుతుందన్నారు. ఆవుల అపహరణపై 2 కేసులు నార్త్ జోన్ పరిధిలో నమోదయ్యాయని నార్త్ జోన్ డీసీపీ తెలిపారు. టాస్క్ ఫోర్స్ బృందాలు గాలిస్తున్నాయన్నారు. ప్రజలను తప్పుదోవ పట్టించేలా ప్రచారాలు చేయొద్దని డీసీపీ రష్మి పెరుమాళ్ కోరారు.
అన్ని విషయాలు మీకు తెలిసినాయి. Nothing which I can tell you new. మీకు తెలుసు, మేము కస్టడీ పిటిషన్ వేసాము, కస్టడీ మాకు ఇచ్చారు. ప్రెసెంట్లీ ఆ కస్టడీ ఇచ్చిన అక్యూజ్ ని we are doing the interrogation చేస్తున్నాము. వాళ్ళ దగ్గర నుంచి డీటెయిల్స్ ఏమైనా ఉంటే ఫర్దర్ అక్యూజ్ కి leads and further FIR filing కోసం it's in the process. So probably next week we can do a detailed brief as to who all we have further arrested and all. Presently, I can only tell you 3 more accused have been remanded in this case. 3 more accused have been remanded. While the details I will give you in a detailed press brief. ఈ case connected లోనే 3 more accused have been remanded. And further ఇట్లాంటి ఏం ఇన్ఫర్మేషన్ వస్తుందో దాన్ని బేస్ చేసుకొని we are following up the lead. అదే అన్నానండి, అది వాళ్ళ పేర్లు details I can only give you in brief. So అది
ఎంతమందిని అరెస్ట్ చేశారు?
ఇనిషియల్ గా మీకు చెప్పిన 8 పీపుల్ తర్వాత ఇప్పుడు 3 పీపుల్. ఇనిషియల్ బ్రీఫ్ లో మీకు 8 పర్సన్స్ అని చెప్పాము, దాని తర్వాత ఒక 3 పర్సన్స్ have been remanded. అది ఆల్ టైప్స్ ఆ కేస్ కి రిలేటెడ్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్స్ లో ఉన్నారు. లైక్
స్ట్రే క్యాటిల్స్ మీద ఎక్కువ ఫోకస్ చేసి చేస్తూ ఉంటారు. సో ఈ గ్యాంగ్ ఇది పాత గ్యాంగ్ కు సంబంధం ఉన్నట్టుగా అనిపించట్లేదు. సో ఈ గ్యాంగ్ ని మేము almost we are very near to reach them. So మా మేడం గారు మీ టీమ్స్ అన్ని కూడా మేము వర్కౌట్ చేస్తున్నాము. అయితే దీంట్లో ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, ఎలా పార్టిసిపేట్ చేశారు అనేది ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీకు షేర్ చేయాలంటే కొంచెం సమయం పడుతుంది మాకు. వాళ్ళని అప్రహెండ్ చేసిన తర్వాత మీకు ఇమీడియట్ గా దాని గురించి మీకు చెప్తాం. దీన్ని అనవసరంగా సెన్సేషన్ చేస్తున్నారు కాబట్టి దీన్ని మీకు వాస్తవాలు తెలియడం కోసము ఈ చిన్న ప్రెస్ బ్రీఫింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది మేడం గారు. స్ట్రే క్యాటిల్స్ మీద ఎక్కువ ఫోకస్ చేసి చేస్తూ ఉంటారు.